భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు అంటే ఆమెకు ప్రాణం. ఆ అభిరుచే నలభై తొమ్మిదేళ్ల వయసులోనూ మిస్ అండ్ మిస్టర్ గ్రాండ్ సీవరల్డ్ పోటీల్లో విజేతగా నిలిచేలా చేసింది. దుబాయ్లో జరిగిన ఈ పోటీల్లో చీరకట్టులో ఇరవై దేశాల ప్రత్యర్థులతో తలపడి సత్తా చాటిన Miss and Mister Grand Sea World పోటీల్లో మిస్ క్లాసిక్ విజేత సాహితీ శీలంతో మా ప్రతినిధి కృష్ణమ్మనాయుడు ముఖాముఖి.
ఇద్దరు పిల్లలకి అమ్మగా, వైద్యురాలుగా తన బాధ్యతలు నిర్వహిస్తూనే తనకున్నటువంటి అభిరుచుల్లో రాణిస్తున్నారు విజయవాడకు చెందినటువంటి సాహితీ శీలం. తాజాగా దుబాయ్ వేదికగా జరిగినటువంటి Miss and Mister Grand Sea World పోటీల్లో పాల్గొని అవార్డు కైవసం చేసుకున్నారు. అయితే ఈ పోటీల నిర్వహణ ఎలా ఉంటుంది, ఆమె మాటల్లో తెలుసుకుందాం. మేడం గారు, అసలు ఈ పోటీలు ఎలా నిర్వహిస్తారు?
ఈ Miss and Mister Grand Sea World contest అన్నది ప్రతి సంవత్సరం దేశంలోని వివిధ ప్రాంతాల్లో, అంటే మెట్రోపాలిటన్ సిటీస్లో ఈ ఆడిషన్స్ నిర్వహిస్తారండి. ఇది నాలుగు విభాగాలుగా ఈ కేటగిరీలో సెలెక్ట్ చేసుకుంటారు. పంతొమ్మిది దేశాలు ఈ ఆర్గనైజేషన్ లో ఉండి ఈ పేజెంట్ కన్ కండక్ట్ చేస్తారండి. చిన్న పిల్లల స్థాయి ఒకటి, అంటే పద్నాలుగు సంవత్సరాల వరకు ప్రిన్సెస్ కేటగిరీ ఒకటి. సెకండ్ కేటగిరీ వచ్చి మిస్ టీన్స్ అంటారండి. పంతొమ్మిది సంవత్సరాల లోపు వాళ్ళని టీన్స్ కింద కన్సిడర్ చేస్తారు. పంతొమ్మిది ఏళ్ల దగ్గర నుంచి ఇరవై ఐదు వరకు మిస్ కేటగిరీ కింద కన్ కండక్ట్ చేస్తారండి. ఇరవై ఐదు నుంచి నలభై ఐదు యాభై సంవత్సరాల వరకు మిసెస్ క్లాసిక్ గా ఒక పోటీ కండక్ట్ చేస్తారన్నమాట అండి. ఒక్కొక్క విభాగంలో నాలుగు రౌండ్లు ఈ పోటీ నిర్వహిస్తూ ఉంటారు. దేశంలో ప్రధానమైన నగరాల్లో నిర్వహించే ఈ ఆడిషన్స్ లో ఎవరైతే సెలెక్ట్ చేస్తారో, సెలెక్ట్ అవుతారో వాళ్ళందరినీ మళ్ళీ ఒక చోట గ్రూమ్ చేసి వీళ్ళని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకువెళ్తారన్నమాట అండి.
అయితే మొదట మన దేశంలో నిర్వహించేటువంటి ఏదైతే పోటీలు ఉంటాయో అక్కడ ఏ ఏ ప్రాతిపదికన వాళ్ళు సెలెక్ట్ చేస్తారు, ఏ ఏ అంశాలని ప్రత్యేకంగా పరిశీలిస్తారు?
దేశాల కల్చర్ ఎక్స్ కల్చరల్ ఎక్స్చేంజ్ కింద మనకి ఎంత ఎంత పరిజ్ఞానం ఉంది, మనకు ఆత్మవిశ్వాసం ఎలా ఉంది, మన ప్రతిభలు ఏమన్నా ఉన్నాయా, వీటన్నిటికీ ప్రామాణికంగా మన ఇక్కడ సెలెక్ట్ చేస్తారన్నమాట అండి. సెలెక్షన్స్ కోసం ఒక నాలుగు కేటగిరీస్ ఉంటాయండి. నేషనల్ కాస్ట్యూమ్, మన వస్త్రధారణతో మన దేశాన్ని మనం ఎలాగా చూపిస్తున్నాం, ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ మీద ప్రాతినిధ్యం ఎలా వహిస్తున్నాం అన్నది. జ్యూరీ అనమాట. ఇంటర్వ్యూ అంటే మన దేశం గురించి కానీ, మానవ సంబంధాల గురించి కానీ, దేశ సంబంధాల గురించి కానీ మనకి ఎంత అవగాహన ఉంది, సమాజం పట్ల ఎంత బాధ్యతగా ఉన్నాము. ఇంకొక రౌండ్లో మన టాలెంట్, ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ తప్పకుండా ఉండే ఉంటుంది. ఆ టాలెంట్ని మనం అక్కడ ప్రదర్శించాల్సి ఉంటుంది. ఈ పోటీలో పాల్గొనడం వల్ల మన దేశానికి మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం అన్నది కూడా మనం అక్కడ చెప్పవలసి ఉంటుంది.
అయితే ఈ కేటగిరీల్లో ఎన్ని దానిలో మీకు అవార్డులు వచ్చాయి? ఓవరాల్గా వచ్చినటువంటి అవార్డు ఏంటి మీకు?
ఇక్కడ నేను సెలెక్షన్ అయిపోయినాక నా కేటగిరీలో మిసెస్ క్లాసిక్ కేటగిరీలో పదిహేడు దేశాలు పోటీ పడ్డాయండి. ఈ పదిహేడు దేశాల్లో కూడా నేను the best ఇంటర్వ్యూయర్గా సెలెక్ట్ అయ్యాను. అట్లాగే ఫ్యాషన్ ఐకాన్గా, అంటే చీరకట్టుతో అన్ని రౌండ్స్లోనూ నేను కేవలం మన చీరకట్టుతో మాత్రమే నేను పాల్గొన్నాను. మన చీరకట్టుకు వచ్చిన గౌరవంగా అది నేను భావిస్తున్నాను. ఓవరాల్గా ఈ నాలుగు రౌండ్లలో కూడా మళ్ళీ మన మార్క్స్ ఆధారంగా మిసెస్ క్లాసిక్గా నన్ను సెలెక్ట్ చేశారండి.
అయితే ఆయుర్వేద డాక్టర్గా ఉన్నటువంటి మీరు ఈ వైపు ప్రయాణించాలని ఎప్పుడు మీకు పునాది పడింది?
పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇంటర్ కాలేజేట్ కాంపిటీషన్స్లో నేను మిస్ కృష్ణాగా సెలెక్ట్ అయ్యానండి. అది ఒక ఒక చిన్న బీజం అక్కడ ఏర్పడి ఉండుండొచ్చు. పార్టిసిపేట్ చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఏ వయసులో అయినా సరే మనం ఒక ఆత్మవిశ్వాసంతో మనలో ఉన్న టాలెంట్స్ని, నైపుణ్యాల్ని, మన కళల్ని, ఏ శరీరాకృతి, ఏ కలరు ఇది కాదండి, ఏమి ప్రధానం కాకుండా మనల్ని మనం ఎప్పుడైనా మనం ప్రూవ్ చేసుకోవచ్చండి. మహిళలందరికీ నేను ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఈ వయసులో ఏంటి అని కూడా అనుకోకూడదండి. ఏ వయసులో అయినా మనం ఏదన్నా దేనిలో అయినా పార్టిసిపేట్ చేయాలన్నా, మనం మనం ప్రూవ్ చేసుకోవాలన్నా వారు నిరభ్యంతరంగా మొహమాట పడకుండా ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో దాన్ని పార్టిసిపేట్ చేయాలని నా ఆలోచన.
అయితే ఈ రోజుల్లో కూడా ఆడపిల్లల్ని ఇలాంటి పోటీల్లో పాల్గొనడానికి చాలా కుటుంబాలు అంగీకరించవు. ఆ రోజుల్లోనే మీరు కళాశాల స్థాయిలో మీరు పోటీ పడడం ఎలా అనిపిస్తుంది?
ఎప్పుడూ కూడా ఆ స్టిగ్మా ఒకటి ఉందండి. అది సౌందర్య పోటీలు, అందాల పోటీలు అని అంటే అది కొంత మన సంస్కృతికి కొంత భిన్నంగా మనకి ఇష్టపడని వాతావరణం అయితే మన దేశంలోనూ మన మన కుటుంబాల్లోనూ ఖచ్చితంగా ఉంది. మిస్ కృష్ణ కాంపిటీషన్లో కూడా నేషనల్ స్థాయిలో అంతగా అలాంటి అంటే కొలతలతో కూడిన అలాంటిది ఏం లేదు. బట్ మన వ్యక్తిత్వం, మన అందం, మనం ఎలాగా ప్రెజెంటేషన్ చేయగలుగుతున్నాము, మనం జ్యూరీకి ఎలా సమాధానం చెప్పగలుగుతున్నాం, దాని ఆధారంగా దాని ప్రాతిపదికగా ఆ రోజున నేను మిస్ కృష్ణాగా ఎంపికయ్యాను. ఇక్కడ కూడా ఈ Miss and Mister Grand Sea World కాంపిటీషన్లో కూడా ఇక్కడ అందం ప్రాధ ప్రామాణిక కాదండి. మన వ్యక్తిత్వం, మన ఆత్మవిశ్వాసం, మనం ఏం చెప్పదలుచుకున్నాం, ఇదే ప్రామాణికతో ఈ పోటీలు నిర్వహిస్తారు. కాబట్టి దీనిలో పార్టిసిపేట్ చేయడానికి మనం సిగ్గుపడాల్సిన అవసరం కానీ లేకపోతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఈ వయసులో ఉన్నా కూడా నేను ఈ పోటీలకి వెళ్ళానండి.
అయితే మీరు వైద్యురాలుగా రాణిస్తూనే మరోవైపు మీకున్నటువంటి అభిరుచుల్లో కూడా పోటీ పడుతూనే ఓ మహిళల అభ్యున్నతికి కూడా మీరు కృషి చేస్తున్నారని తెలిసిందే. అయితే అది మహిళల అభ్యున్నతికి ఏ విధంగా కృషి చేస్తున్నారు?
నాకు మొదటి నుంచి కూడా మహిళా సాధికారత అన్నది నాకు చాలా ఇష్టమైన అంశం అండి. నేను రెండు వేల పద్నాలుగులో ఫార్మా కంపెనీ ఒకటి ఎస్టాబ్లిష్ చేశానండి. అలాగే నా తోటి మహిళా పారిశ్రామికవేత్తలతో నాకు పరిచయాలు ఉన్న సందర్భంగా వాళ్ళందరినీ కలుపుకుని ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పి మేము ఒక మహిళల కోసమే ప్రత్యేకమైన ఒక పార్క్ ఒకటి డెవలప్ చేశామండి. దాంట్లో ఏ మహిళలైనా సరే వాళ్ళు సొంతంగా ఏదైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు స్వయంగా ఏమన్నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం ఏమైనా పారిశ్రామిక దీన్ని పెట్టుకోవాలనుకుంటే కనుక మేము మమ్మల్ని సంప్రదిస్తే మేము వాళ్ళకి గైడెన్స్, వాళ్ళ హ్యాండ్ హోల్డ్ సపోర్టు, బ్యాంకర్స్తో ఫైనాన్షియల్ సపోర్టు ఇవన్నీ కూడా మేము వాళ్ళకి అందజేస్తున్నామండి.
అయితే ఇలాంటి పోటీలు మన ప్రాంతంలో నిర్వహించడం వల్ల పర్యాటకంగా అభివృద్ధి చెందడానికి, పర్యాటకంగా మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఏమైనా అవకాశాలు ఉంటాయంటున్నారు?
తప్పక అండి. వాస్తవానికి మన ఆంధ్రప్రదేశ్కి ఉన్న రిసోర్సెస్ చాలా ఎక్కువ అండి. దీన్ని సద్వినియోగపరుచుకోవడం అన్నది మన చేతుల్లో మాత్రమే ఉంటుందండి. ఈ టూరిజం వల్ల ఇలాంటి కార్యక్రమాలు కనుక నిర్వహిస్తే విదేశాల నుంచి ఎక్కువ మంది ఇక్కడ రావడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడున్న యువతి యువకులకు కూడా ఇందులోంచి కూడా ఉపాధి అవకాశాలు కలగడానికి చాలా అవకాశాలు ఉంటాయండి.
ఇలాంటి పోటీల్లో పాల్గొంటూనే మహిళల అభ్యున్నతికి తన వంతుగా కృషి చేస్తానని సాహితీ శీలం గారు చెబుతున్నారు. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో కృష్ణంనాయుడు, ETV news, విజయవాడ నుంచి.